సుభద్ర, ఏమి అలా బాధగా ఉన్నావు? ఏమీ లేదు, మా వారు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు. ఏంటి, నువ్వు మీ వారు సరిగ్గా చూసుకోలేదని చెప్తున్నావా? అవును, ఎందుకంటే ఎప్పుడు తాగొచ్చి కొడుతూ ఉంటాడు. అరే, నీ భర్తను నువ్వు సక్రంగా ఉంచుకోవాలి. తాగుడు వల్ల ఎంత నష్టమో వివరించి చెప్పాలి తెలుసా? నేను చెప్పాలనుకుంటాను, కానీ నేను చూసి భయపడిపోతూ ఉంటాను. భయపడకూడదు. నిజం చెప్పే టైంలో నీ భర్తను మార్చుకునే దానిలో నువ్వు ప్రయత్నం చేయాలి. అంతేగాని నువ్వు ఇలా బాధపడుతూ ఉండకూడదు. సరే, రేపు నుంచి నేను మా వారికి మంచి మాటలు చెప్తాను, తాగొద్దని చెప్తాను, నా పిల్లలకి సక్రంగా చూసుకోమని చెప్తాను. మంచి పని. ఇంక నుంచి నువ్వు బాధపడద్దు. భర్తను మార్చుకునే విధానం ఉంది. మంచి మాటలతో మార్చుకోవాలి. ఆవేశంతో మాట్లాడితే అతను కోపం చేసుకుంటాడు. ఇద్దరూ సర్దుకుపోవాలి. సర్దుకొని పోతేనే జీవితం అర్థం, పరమార్థం కూడా. కాబట్టి మనమంతా భర్తలను సక్రంగా చూసుకోవాలి. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు భార్య ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళు కూడా మనల్ని అలాగే చూసుకుంటారు. అర్థమవుతుందా? అర్థమవుతుంది. మీరు చెప్పిందంతా మేము విన్నాము. మేమిద్దరము ఇంక నుంచి అలాగే ప్రవర్తిస్తాం. సరే, ఇంకా రేపు వచ్చి మళ్ళీ మాట్లాడతాము. సరేనా? బాయ్. శుభరాత్రి. ఉంటాను.